Hello friends, welcome back to Latha creations. ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే మంచి బేసిక్ కేక్ ఎగ్తోని ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, స్పంజీగా పర్ఫెక్ట్ కొలతలతో, బీటర్ లేకుండా మిక్సీ జార్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. న్యూ ఇయర్కి, బర్త్డేస్కి కానీ, 31st నైట్కి కానీ ఇంట్లోనే ఈజీగా కేక్ చేసుకొని మనమే కట్ చేసుకోవచ్చండి. హెల్తీగా కూడా ఉంటుంది. చాలా చాలా బాగా వచ్చిందండి స్పంజీగా. కేక్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి అండి, దీని ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, దాన్ని కూడా జల్లించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda అండి, వంట సోడా అంటారు, దాన్ని కూడా తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముప్పావు కప్పు చక్కెర వేసుకోవాలండి. 2 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు 3 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. నేను కొద్దిగా మిల్క్ తీసుకున్నాను కాబట్టి 2 ఎగ్స్ తీసుకున్నాను. పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. మరో పక్కన కేక్ బేక్ చేయడానికి ఒక బేకింగ్ ట్రే తీసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి మొత్తం ఈ గిన్నె చుట్టూ. కేక్ ఈజీగా వస్తుందండి. ఇలా డిమోల్డ్ చేసేటప్పుడు ఇది అప్లై చేసుకొని పొడి పిండిని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి మనం కేక్ బేక్ చేయడానికి ఒక పెద్ద గిన్నెను, మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలండి. మరో పక్కన కేక్ ప్రాసెస్ చూద్దామండి. మనం జల్లించి పెట్టుకున్న పిండిని ఇలా మొత్తం బేకింగ్ పౌడర్ సోడా వేసుకున్న పిండిని కలుపుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో ఎగ్స్ అన్నీ వేసుకున్నాం కదండి, దాన్ని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలండి. ఇలా చిక్కగా స్మూతీగా అవుతుందండి. దీన్ని ఇలా పిండిలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకే మెథడ్లో కలుపుకోవాలండి. ఇలా మీ దగ్గర స్పాచులా ఉంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకోవచ్చు. ఇలా ఒకే విధంగా కలుపుకొని ఇలా గట్టిగా అవుతుంటే కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకే రౌండ్లా తిప్పుతూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా జారుడు కన్సిస్టెన్సీ వచ్చాక వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నా దగ్గర పైనాపిల్ ఎసెన్స్ ఉందండి, అది వేసుకున్నాను. ఎగ్ స్మెల్ రాకుండా. వేసుకుంటేనే స్మెల్ రాదండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు. అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకున్నాక ఉండలు లేకుండా మనం కేక్ మౌల్లో వేసుకోవాలండి. పిండిని మొత్తం వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. చేసుకొని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో కేక్ టిన్ని పెట్టాలి. లో ఫ్లేమ్నైనా బేక్ చేసుకోవాలండి మనం కేక్ మొత్తం. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఒక 30 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నానండి. కొద్దిగా ఇలా అంటిందండి. మనం మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా పెట్టి చూద్దాము. ఇప్పుడు చూడండి, నాకు ఈ కేక్ మొత్తం బేక్ అవడానికి 35 మినిట్స్ పడిందండి. ఇలా బాగా పొంగుతూ వచ్చింది చూడండి. అంతేనండి. తీసుకొని పక్కన చల్లారబెట్టుకోవాలండి కేక్ని. కేక్ పూర్తిగా చల్లారాక తీసుకొని డీమోల్డ్ చేసుకోవాలండి. చుట్టూ నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా కదుపుకుంటే ఈజీగా వస్తుందండి మన కేకు. ఇలా ఒకసారి పైనుంచి ట్యాప్ చేసుకుంటే ఈజీగా డీమోల్డ్ అవుతుంది. అంతేనండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఎంత బాగా పొంగుతూ స్పంజీగా వచ్చింది. ఇలా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా స్పంజీగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదే బేసిక్ కేక్తో మనం విప్పింగ్ క్రీమ్తో కూడా చేసుకోవచ్చు, డెకరేట్ చేసుకోవచ్చు అండి. బర్త్డేస్ కానీ న్యూ ఇయర్ కానీ ఇలా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.